తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి మొదటగా గ్రహాలు గోచారం తీసుకుంటే, స్థానాలను తీసుకుంటే చతుర్థ స్థానంలో శని, షష్ఠ సప్తమ స్థానాల్లో గురువు, చతుర్థ తృతీయ స్థానంలో రాహువు, దశమ భాగ్య స్థానంలో కేతువు, రవిచంద్రుల గ్రహణాలు, శుక్ర గురువుల మౌఢ్యమి ప్రధాన ఫలితాలను ఇస్తున్నాయి. మీ జన్మ జాతకంలో గురు శనుల యొక్క స్థితిని చూసుకొని ఇప్పుడు నేను చెప్పే ఫలితాలు అనేటివి బాగా యోగిస్తాయా, నష్టపోతా నష్టపెడతాయా, ఇబ్బంది పెడతాయా అనేది ఫైనలైజ్ చేసి యాక్యురేట్గా చెప్పాల్సి ఉంటుంది. సో బేసిక్ ఫలితాలు, రాశికి సంబంధించి బేసిక్ ఫలితాలను తీసుకుంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. చాలా విషయాలు, నిర్ణయాలు మీ ప్రమేయం లేకుండానే జరుగుతాయి. ఆర్థిక పరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. రుణాలు అండ్ రుణాల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ధనుసు రాశి వారికి షష్ఠ స్థానాధిపతి అయిన శుక్రుడు చేసి చతుర్థ స్థానంలో రాహుతో కలుస్తున్నాడు కాబట్టి కొంచెం రుణాల విషయంలో కొంచెం జాగ్రత్త, అప్పులు చేసే విషయంలో, తీర్చే విషయంలో డాక్యుమెంట్స్ ఉంటాయో వాటన్నిటిని కేర్ఫుల్గా చూసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు తరచుగా చేయాల్సి వస్తుంది. అష్టమ స్థానంలో కుజుడు పోతున్నాడు. అష్టమ స్థానాధిపతి అయిన చంద్రుడు రాహుతో కొన్ని రోజుల పాటు కలుస్తాడు కాబట్టి. నెక్స్ట్ వ్యాపారాలలో నిలకడగా ఉండలేకపోవడం లాంటిది కూడా కొంచెం జరుగుతుంది. ఓకే, సప్తమాధిపతి అయిన బుధుడు నీచపడుతున్నాడు, కానీ సప్తమ స్థానంలో గురుడు వస్తున్నాడు కాబట్టి కాస్త సపోర్ట్ అయితే వస్తుంది, మరీ అంత చెడుగా ఏం లేదు. నెక్స్ట్ వాహన మార్పు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. ఎందుకంటే చతుర్థ స్థానం బాగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీ తల్లి హెల్త్, మదర్ హెల్త్ అండ్ వాహన మార్పులు జరుగుతాయి. ఒకవేళ మీకు లగ్నం ధనుసు లగ్నం అయ్యి రాశి మేషరాశి అయి ఉంటే ఓకే, ఇది ఇప్పుడు నేను చెప్పేది ధను ధనుర్రాశి ఫలితాలే, కానీ లగ్నాన్ని తీసుకొని ఇది అపార్ట్ ఫ్రమ్ this లగ్నం ధనుసు ధనుసు లగ్నమే రాశి మేషరాశి అయి ఉంటే మీకు ఏలినాటి శని కూడా స్టార్ట్ అవబోతోంది. ఫాదర్ హెల్త్ కూడా జాగ్రత్త తీసుకోండి. ఓకే, సో మళ్ళీ గెట్ బ్యాక్ టు ధనుసు రాశి ఫలితాలు. వ్యాపార సంస్థ సంస్థలలో కొత్త వారికి ఉపాధి కల్పించే అవకాశాలు బాగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అవుతాయి, కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి మాట్లాడే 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 విషయంలో. ఓకే, వీలైనంత వరకు ఓర్పుతో ఉండండి. ఇంకా మీకు స్టీల్, ఓకే, కన్స్ట్రక్షన్ సామాగ్రి వ్యాపారస్తులకు, మెకానికల్ హార్డ్వేర్ వ్యాపారస్తులకు బాగానే అనుకూలమైన కాలం ఇది. ఇప్పుడు చతుర్థ స్థానం ఎక్కువగా ధనుసు రాశి వారికి యాక్టివేట్ అవుతుంది అంటే మీకు ఏంటంటే ఇల్లు కట్టుకోవడానికి కూడా మంచి ఒక మంచి టైం అనమాట ఈ సంవత్సరం అయితే. ఒక ఇల్లు లాంగ్ ఎక్కువగా ఎక్కువ రోజుల నుంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటా ఉండి, భూమి కొనుక్కోవాలనుకుంటా ఉండి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి ఈసారి కొనుగోలు చేయడానికి మంచి అవకాశాలు వస్తున్నాయి. సో ఇది ఇంకా ఎక్కువగా కొంచెం ఫాలోవర్స్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చతుర్థ స్థానం అనేది మీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్న పీపుల్, మీకు ఫాలోవర్స్ ఫాలోయింగ్ పీపుల్ కూడా రిప్రజెంట్ చేస్తుంది చతుర్థ స్థానం. సో ఇది కూడా కనిపిస్తూ ఉన్నాయి గట్టిగానే. సో ఇది ధనుసు రాశికి సంబంధించింది. సో తదుపరి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుంటే లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, సప్తమ షష్ఠ స్థానంలో కేతు, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్రుల మౌఢ్యం అనేది జరుగుతోంది. వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు. సో మీ జన్మ జాతకంలో గురు శుక్రుల యొక్క గురు శనుల యొక్క పొజిషన్ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు. సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల చెప్తున్నానంటే మీ మీనరాశిలో ఆరు గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తమంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మీ మీరు చేసే పనులు, మీ యాక్షన్స్, మీ మాటలు, మీ వర్డ్స్, ఓకే, మీ మీకు వచ్చే పీపుల్, మీరు చేసే పనులు, మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట. సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు, చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు, శుక్రుణ్ణి శుక్రుడు వక్రించేస్తున్నాడు, బుధుడు నీచబడిపోతున్నాడు. ఓకే, ఇలాగ ఉన్న గ్రహాలన్నింటికి ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఒక్క రాహు తప్ప. రాహువే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో బలవంతుడు. సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయ గురు మాయకు గురవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనల్ని మోసం చేస్తున్నారేమో, నాకు మాయకు గురే వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని <clears throat> రావాలి పోవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మాయ ఇల్యూషన్స్లోకి ఎక్కువ వెళ్ళిపోతారు, హాలూసినేషన్ అనేది ఎక్కువ జరుగు జరుగుతుంది అనమాట. సో ఏ విషయానికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకుంటున్నా ఒకటికి పదిసార్లు మూడు వందల అరవై డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి. ఓకే, ఊరికే బ్లేమ్ చేసేయడం, మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట. ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే ట్వంటీ వరకు అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పనులు, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడం మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో, రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఈ సం ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నత ఉన్నత స్థానాలు లభిస్తాయి. కొంచెం ఉన్నత స్థాన స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళ అండదండలు ఉంటాయి. నెక్స్ట్ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే మీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఓకే, నా కాలపురుషుని చక్రంలో వ్యయస్థాన వ్యయస్థానమైన మీనరాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీకు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అన్నమాట, ఎక్కువ ఫలిస్తాయి. నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి. ఎందువల్ల అంటే మీ మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరేదో వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్కి దూరంగా ఉండడం మంచిది. ఓకే, ఏదైనా సరే షేర్ మార్కెట్కి సంబంధించి మాత్రం పూర్తి దూరంగా ఉండండి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయ అనేది మీరు ప్రెడిక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వదు తర్వాత. ఓకే, షేర్ మార్కెట్ అంటే ప్రెడిక్షన్, మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ చూసుకొని ట్రేడ్ చేసే విషయమే ఉంటుంది. సో ఆ క్యాండిల్ స్టిక్స్కి ప్యాటర్న్స్కి మీరు చేసే స్ట్రాటజీస్, యూస్ చేసే స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నిటికి కూడా దూరంగా ఉండండి. ఓకే, ఈసారి. అండ్ సంతానం, విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు, బాగుంది. ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ మీ పై ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే ఇరవై తేదీ కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు. ఈ మ్యారేజ్కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్కి కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మెషినరీని, మెకానికల్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి. ఓకే, ఓవరాల్గా అయితే కుజుడు అక్కడ ఉన్న రోజులు ఇబ్బంది ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది, విద్యార్థులు కూడా బాగానే ఉంది. హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ షష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండి హెల్త్ విషయంలో, హార్ట్, బ్రెయిన్ డ్యామేజెస్కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి. ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన సప్త బుధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో నీచబడుతున్నాడు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి, కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్లో. అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ఇక్కడి నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది అయ్యి ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే. ఓకే, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించండి విద్యార్థులు, సరిపోతుంది. నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు ఉన్నాడు కాబట్టి శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది. నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయాన్ని తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నీచబడుతున్నాడు. అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాలు మూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఓకే, ఫైనాన్షియల్గా పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే, నో వరీస్. కళారంగం వాళ్ళకి బాగుంటుంది, ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, పత్రికల వాళ్ళకి కానీ, మీడియాకి కానీ బాగుంటుంది. సో ఇది మీనరాశి పీపుల్కి సంబంధించిన బేసిక్ ఫలితాలు.